హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలంగాణ పోలీస్ శాఖలో 59 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 34 సంవత్సరాలు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 42,300 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ notification Telangana state level police recruitment board నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా వివిధ రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ నోటిఫికేషన్కి. ఈ నెల 27వ తేదీ నుండి వచ్చే నెల 15వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 60 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆఫీసర్ పోస్టులు, అసిస్టెంట్ పోస్టులు మరియు టెక్నీషియన్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. సైంటిఫిక్ ఆఫీసర్కి సంబంధించి ఫిజికల్ అండ్ జనరల్ విభాగంలో 2 ఖాళీలు ఉన్నాయి. సైంటిఫిక్ ఆఫీసర్ కెమికల్ విభాగంలో 3 వేకెన్సీస్ ఉన్నాయి. సైంటిఫిక్ ఆఫీసర్ బయాలజీ అండ్ సెరాలజీకి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి. సైంటిఫిక్ ఆఫీసర్ కంప్యూటర్కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. వీటికి సెలెక్ట్ అయిన అభ్యర్థులు 45,960 రూపాయల శాలరీ ఉంటుంది. సైంటిఫిక్ అసిస్టెంట్ ఫిజికల్కి సంబంధించి 5 వేకెన్సీస్, అసిస్టెంట్కి సంబంధించి కెమికల్ విభాగంలో 10 వేకెన్సీస్, సైంటిఫిక్ అసిస్టెంట్ బయాలజీ సెరాలజీకి సంబంధించి 10 వేకెన్సీస్, సైంటిఫిక్ అసిస్టెంట్ కంప్యూటర్కి సంబంధించి 7 వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి సెలెక్ట్ అయిన అభ్యర్థులు 42,300 రూపాయల శాలరీ ఇస్తున్నారు. Laboratory technician physical and general విభాగంలో 2 వేకెన్సీస్ ఉన్నాయి. ల్యాబొరేటరీ టెక్నీషియన్ కెమికల్ సంబంధించి 6 వేకెన్సీస్, బయాలజీ సెరాలజీలో 4 వేకెన్సీస్, కంప్యూటర్కి సంబంధించి 5 వేకెన్సీస్. టోటల్గా ఈ 4 పోస్టులకు కలిపి 24,280 రూపాయల శాలరీ ఉంటుంది ప్రతి పోస్టుకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు. ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్టులకు సెలెక్ట్ అయినట్టయితే 20,280 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా అప్లై చేసే పోస్టుల వివరాలు ఒకసారి కేటగిరీ వైజ్గా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మొత్తం టోటల్ 60 పోస్టులో ఓసీ వాళ్ళకి 28, బీసీఏ వాళ్లకు 7, బీసీబీ వాళ్లకు 2, ఎస్సీ గ్రూప్ 1కి 3 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి 12 పోస్టులు, ఎస్టీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2. టోటల్ 60 వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్స్ అప్లై చేసుకుంటున్నారో వారు వారి ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన సర్టిఫికేట్ 14 ఏప్రిల్ 2025 తర్వాత తీసుకొని ఉండాలి.
ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్లీ ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది గమనించగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పోస్టుల వారిగా విద్యార్థులు ఒకసారి తెలుసుకుందాం. సైంటిఫిక్ ఆఫీసర్కి సంబంధించి physical MSc physics forensic science complete చేసి ఉండాలి. సైంటిఫిక్ ఆఫీసర్కి సంబంధించి ఎంఎస్సి కెమికల్ విభాగంలో ఉన్న పోస్టులకు కెమికల్లో ఎంఎస్సి కంప్లీట్ చేసి ఉండాలి. సైంటిఫిక్ ఆఫీసర్ బయాలజీ సెరాలజీకి సంబంధించి ఎంఎస్సి బయాలజీ కంప్లీట్ చేసి ఉండాలి. సైంటిఫిక్ ఆఫీసర్ కంప్యూటర్కి సంబంధించి ఎంసీఏ కంప్లీట్ చేసి ఉండాలి 65% మార్క్స్తో. అసిస్టెంట్ పోస్టులకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఎంఎస్సి ఫిజిక్స్ ఫోరెన్సిక్ సైన్స్లో 60% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. సైంటిఫిక్ అసిస్టెంట్ కెమికల్ విభాగంలో ఎంఎస్సి కెమికల్ విభాగంలో 60% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించి బయాలజీకి సంబంధించి ఎంఎస్సి బయాలజీలో 60% మార్క్స్ పాస్ అయి ఉండాలి. సైంటిఫిక్ అసిస్టెంట్ కంప్యూటర్స్ ఉద్యోగాలకైతే ఎంఎస్సి కంప్యూటర్స్ కంప్లీట్ చేసి ఉండాలి. ల్యాబొరేటరీ టెక్నీషియన్ ఫిజిక్స్ జనరల్కి సంబంధించి బీఎస్సీ, కెమికల్కి సంబంధించి బీఎస్సీ కెమిస్ట్రీ, ల్యాబొరేటరీ బయాలజీకి సంబంధించి బీఎస్సీ బయాలజీ, ల్యాబొరేటరీ టెక్నీషియన్కి సంబంధించి bachelor degree with computers complete చేసి ఉండాలి. ల్యాబొరేటరీ అటెండెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఇంటర్మీడియట్ ఎంపీసీ కానీ బైపీసీ కానీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులను తెలుసుకున్నాం. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వివరాలు కూడా తెలుసుకున్నాం. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది 30 మార్క్స్ అండ్ వెయిటెడ్ మార్క్స్ వచ్చేసి 70 మార్క్స్ ఉంటుంది. టోటల్గా 100 మార్క్స్కి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం.